అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, గత రెండు రోజులుగా న్యాయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాల గురించి మనం ఈరోజు మాట్లాడదాం. అయితే మొట్టమొదటిగా నేను ఒక విషయం, చిన్న స్టోరీతో మీకు ఈ విషయాన్ని కంక్లూడ్ చేయాలనుకుంటున్నాను. అయితే నాకు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు. నేను స్కూలింగ్ చదువుకోవడానికి ఇరవై సంవత్సరాల ముందు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పేసి మా టీచర్లు మాకు బోధించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న స్కూల్లో టీచర్స్ కూడా ఏంటి ఉన్న టీచర్స్ కూడా ఏంటంటే పిల్లలకి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అనే చెప్తున్నారు. మరి ముప్పై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చాలా దేశాలు ఈరోజు అభివృద్ధి పదంలో ఎంతో ముందుకు వెళ్ళిపోతున్నాయి ఈ రోజుల్లో. మరి భారతదేశం ఎందుకని ముప్పై సంవత్సరాలకు ముందు, అంతకు ముందు నుంచి కూడా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే పిలువబడుతుందంటే మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది భారతదేశంలో కుల వ్యవస్థ, అదేవిధంగా మత వ్యవస్థ. ఎప్పుడైతే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్లు కుల రాజకీయాల మీద, మత రాజకీయాల మీద మనం అభివృద్ధిని సాధించలేము. అదేవిధంగా ఈరోజు కూడా మనం చూసుకున్నట్లయితే న్యాయ వ్యవస్థ అంటే జ్యుడిషియరీ ప్రతి వ్యవస్థ పైన సరే పట్టు సాధించగలిగినటువంటి, అజమాయిషీ చేయగలిగినటువంటిది, ఏ వ్యవస్థకైనా సరే న్యాయం చేయగలిగినటువంటిది ఏదైనా ఉంది భారతదేశంలో అంటే అది జ్యుడిషియరీ వ్యవస్థ. మరి అలాంటి జ్యుడిషియరీ వ్యవస్థలో ఎవరైతే సుపీరియర్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రధాన న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో జస్టిస్ గవాయ్ గారికి ఈరోజు న్యాయస్థానానికి లో అందులోనూ ప్రధాన న్యాయస్థానంలో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి భారతదేశానికి ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా ఈరోజు కులం రంగు పులమడం అనేది మనం చూస్తున్నాం. అయితే విషయంలోకి వస్తే ఏంటంటే భారతదేశంలో దళితులకి స్థానం లేదు. దళితులు ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు కింద స్థాయిలోనే ఉండాలి, వాళ్ళకి ఇది అంటే వాళ్ళు అస్పృశ్యులుగానే ఉండాలి, వాళ్ళ స్థాయి ఇదే అని పదే పదే భారతదేశంలో ఉన్నటువంటి ఒక రాజకీయ సంస్థ, అదేవిధంగా ఒక మత రాజకీయ సంస్థ చెప్తూనే ఉంది. అయితే ఈరోజు జస్టిస్ గవాయ్ గారికి జరిగిన సంఘటన యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి దళితుడికి జరిగినట్లే. ఇంది దీనికి సంబంధించినటువంటి దళితులు కానివ్వండి, అదేవిధంగా బహుజనవాదులు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే భారతదేశాన్ని సార్వభౌమాధికారంగా అదేవిధంగా సెక్యులర్ కంట్రీగా చూడాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ అవమానం జరిగినట్టే. కాబట్టి ఈరోజు అందులోనూ మొట్టమొదటిగా మొ నేను ఒక న్యాయవాదిగా మొదటిసారి నేను సిగ్గుపడుతున్నా. ఎందుకంటే సర్వోన్నత న్యాయస్థానంలో ఒక ప్రధాన న్యాయమూర్తి, అందున ఒక దళిత న్యాయమూర్తికి జరిగిన అవమానం, అందులోనూ న్యాయవాదే ఆయన పైన షూ విసిరేయడం అనేది నిజంగా భారతదేశ చరిత్రలోనే ఇదొక చీకటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. ప్రపంచంలో కనీ వినిగి ఎరుగని రీతిలో ఎంతోమంది చీఫ్ జస్టిస్లు ఉన్నప్పటికీ కూడా ఒక దళిత న్యాయమూర్తి పైనే, అందులోనూ సర్వోన్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి అగ్రగణ్యుడైనటువంటి దళిత న్యాయమూర్తి పైన ఇలాంటి సంఘటన జరగడం అనేది దురదృష్టకరం. మరి ఎంతోమంది న్యాయమూర్తులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద మరి ఎంతో చారిత్రాత్మకమైనటువంటి తీర్పులు ఇవ్వడం, మీరు చూసుకున్నట్లయితే అయోధ్య రామ మందిరం చూసినట్లయితే ఆ తీర్పు ఇచ్చినటువంటి న్యాయమూర్తుల పైన అప్పుడు సర్వత్రా భారతదేశంలో అంటే నిరసనలు వ్యక్తమైనప్పటికీ కూడా దాన్ని చాలామంది స్వాగతించారు. మరి అలాంటి తీర్పులు జరిగినప్పుడు లేనిటువంటి ఒక అంటే ప్రమాద అంటే ప్రమాదకరమైనటువంటి సంఘటన మరి ఒక దళిత న్యాయమూర్తి పైన ఎందుకు జరిగిందంటే భారతదేశంలో ఇంకా కుల వ్యవస్థ ఉంది. దళితులు కానివ్వండి, బహుజనులు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే అంటే లోతట్టుకు సంబంధించినటువంటి కులం వారు ఉంటారో వాళ్ళు ఎప్పటికీ కూడా ఈ దేశంలో అస్పృశ్యులే. ఈ దేశం వారిని గౌరవించదు. ఈ దేశంలో వారికి గౌరవ మర్యాదలు దక్కవు. వాళ్ళు చదువుకొని రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులో ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే మత రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకే అస్పృశ్యులుగానే మిగిలిపోతున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే ఎన్నో రోజులుగా మనం మన భారతదేశంలో ఉన్నటువంటి సంఘటనలు జరుగుతుంది. గత పది నుంచి పదిహేను సంవత్సరాల మధ్య ఎక్కువ కుల సంఘర్షణలు జరగడానికి, అదేవిధంగా ఎక్కువగా ఎవరైతే దళిత న్యాయం అంటే మేధావులు, అదేవిధంగా బహుజన మేధావులు, అదేవిధంగా ఎవరైతే అంటే బ్యాక్వర్డ్కి సంబంధించినటువంటి, అదేవిధంగా మైనారిటీస్కి సంబంధించినటువంటి మేధావుల మీదే తరచూ దాడులు జరగడం, అదేవిధంగా రకరకాల మత సంస్థలకు సంబంధించినట్టు విద్వేషాలు రెచ్చగొట్టడం చూస్తున్నాం. మరి పూర్వ భారతదేశంలో పదిహేను సంవత్సరాల క్రితం ఉన్నటువంటి భారతదేశంలో ఇలాంటివి ఎందుకు జరగలేదు అని నేను చూసుకుంటే అప్పుడు సెక్యులర్గా కొంచెం ఉందేమో అనే ఆలోచన కలుగుతుంది. సో ఇప్పుడు ఒక న్యాయము అంటే ఒక న్యాయవాదిగా సర్వోన్నత న్యాయమూర్తి పైనటువంటి జరిగినటువంటి ఒక దళిత న్యాయమూర్తి మీద జరిగినటువంటి ఈ దుర్ ఈ దుశ్చర్యని ఖచ్చితంగా నేను ఖండిస్తాను. మొట్టమొదటిగా న్యాయం అంటే న్యాయవాది వృత్తిలో ఉన్నందుకు నేను సిగ్గుపడుతున్నా. ఆ న్యాయం ఆ న్యాయవాది చేసినాను ఖచ్చితంగా ఆ న్యాయవాదిని కఠినంగా శిక్షించాల్సిందే. దళితులకు అదేవిధంగా బహుజనులకు అదేవిధంగా మైనారిటీలకి సమన్యాయం జరగాల్సిందే. భారతదేశం సెక్యులర్ కంట్రీగా ఉండడానికి సంబంధించినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి సూత్రాలు కఠినంగా అమలు చేయవలసిందే. ఎవరైతే జస్టిస్ గవాయ్ గారి పైన ఈ చర్య చేసినటువంటి వ్యక్తి ఉండో ఇంకొకసారి న్యాయమూర్తులపైన కానివ్వండి, అదేవిధంగా ముఖ్యంగా దళిత న్యాయమూర్తులు కానివ్వండి, బీసీ న్యాయమూర్తులు కానీ, ఎవరైతే బ్యాక్వర్డ్కి సంబంధించినటువంటి న్యాయమూర్తులపైన ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా చేయాలని చెప్పేసి నేను సూచిస్తున్నా. అదేవిధంగా అసలు ఎందుకు ఈ ఘటన జరగడానికి కారణం ఏంటంటే, మీరు ఖజురహో చాలాసార్లు మనం పాఠ పాఠ్యపుస్తకాల్లో వింటుంటాం, చాలాసార్లు ఇతిహాసాలు అదేవిధంగా కథల రూపంలో కూడా మనం చూస్తూనే ఉంటాం. మరి ఖజురహోలకు సంబంధించినటువంటి ఒక విష్ణుమూర్తికి సంబంధించిన విగ్రహానికి సంబంధించిన కేసుని సోమవారం రోజు దాన్ని అంటే కేసుకు సంబంధించిన పునర్పరిశీలన కేసులో జరుగుతున్న భాగంలో తను ఎవరైతే అడ్వకేట్గా ఉన్నారో ఆయన అక్కడ ఖజురహోలో విష్ణువుకి సంబంధించినటువంటి విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠించాలని చెప్పినప్పుడు జస్టిస్ గవాయ్ గారు దేవుడికి సంబంధించిన విషయం కాబట్టి, అంటే ఇది చాలా సెన్సిటివ్ విషయం కాబట్టి ప్రజెంట్ భారతదేశంలో మతాలకి సంబంధించినటువంటి కమ్యూనల్ కేసులు ఎక్కువ జరుగుతున్న ఈ నేపథ్యంలో ఎటువంటి తీర్పు ఇచ్చినా సరే అది అంటే చర్చకు తావిస్తుందన్న ఒక ఉద్దేశంతో, అదేవిధంగా చాలా మందికి సంబంధించినటువంటి మత స్వాతంత్ర హక్కులు దృష్టిలో పెట్టుకుని ఆయన మీరు మీ దేవునికి ప్రార్థించండి, దేవుడికి సంబంధించిన కేసులో దీన్ని ఏం చే అంటే దీన్ని ఏం చేయడానికి లేదు, దేవుడే దీనికి సమాధానం చెప్పాలన్న ఒక అంటే దృఢ సంకల్పంతో మంచి నిర్ణయంతో చెప్పినటువంటి ఈ అంశాన్ని ఆపోజిట్లో ఉన్నటువంటి ఒక అడ్వకేట్ దుశ్చర్యతో, దురహంకారంతో ఆయన పైన అంటే షూ విసిరేయడం అనేది నిజంగా బాధాకరమైనది. భారతదేశ చరిత్రలో మునుపెన్నడూ జరిగినటువంటి ఇది ఒక దుశ్చర్య. ఖచ్చితంగా దీనిని ఖండించాలి. అదేవిధంగా అడ్వకేట్ని అంటే ఘోరంగా శిక్షించాలి కూడా. ఎందుకంటే రాబోయే తరాల్లో ఎవరైతే దళితులు, అదేవిధంగా ఎవరైతే బహుజనులు, ఎవరైతే మైనారిటీలు ఉన్నారో ఆ న్యాయమూర్తులటువంటి భవిష్యత్తు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి న్యాయ వ్యవస్థలకు సంబంధించినటువంటి వాళ్ళ జీవితం ప్రశ్నార్థకంలో ఉంటుంది. కాబట్టి వాళ్ళందరి మీద కఠినంగా శిక్ష తీసుకోవాలి. ఎవరైతే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడాలనే ఆలోచన వచ్చిన వారు కూడా ఇలాంటి చర్య, ఆ న్యాయవాది పైన జరిగిన చర్యని దృష్టిలో పెట్టుకొని భయపడి ఇంకొకసారి న్యాయ వ్యవస్థ మీద గౌరవంతో బ్రతకాలి. అదేవిధంగా ఎవరైతే దళితులు, బహుజనులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మన దేశానికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే మన మతాన్ని గౌరవించాలి, పరమతాన్ని మన మతాన్ని ప్రేమించాలి, పరమతాన్ని గౌరవించాలనే నినాదంతో అందరూ ముందుకెళ్ళాలి. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సోదర భావంతో కలిసిమెలిసి నడవాలి. ఎవరైతే కమ్యూనల్కి సంబంధించినటువంటి భావజాలంతో, తీవ్రమైన భావజాలంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజ్యాంగం పట్ల, అదేవిధంగా కాన్స్టిట్యూషన్ పట్ల గౌరవప్రదమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ దుశ్చర్యకు ఎవరైతే పాల్పడిన న్యాయవాది ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
అంటే చట్ట ప్రకారం ఎటువంటి చర్యలు ఉండే అవకాశం ఉంది? అడ్వకేట్ కాబట్టి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అడ్వకేట్ ఇక్కడ న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి ఎవరైనప్పటికీ కూడా అలాంటి దుశ్చర్యకు పాల్పడితే కోర్టు అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటే కోర్టు ధిక్కరణ కింద, అదేవిధంగా న్యాయమూర్తులపైన దాడి కింద దీన్ని కన్సిడర్ చేస్తారు. ఇది ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడిన న్యాయవాది ఉన్నారో ఆయన సభ్యత్వాన్ని అంటే బార్ సభ్యత్వాన్ని రద్దు చేయడంతో పాటుగా అతనికి సంబంధించినటువంటి అన్ని రకాల ఫెసిలిటీస్ని కూడా బార్ అంటే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అతన్ని రద్దు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అతను ప్రాక్టీస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ను కూడా అంటే న్యాయవాది వృత్తిలో కొనసాగటానికి అర్హత లేదని కూడా అతన్ని తీసివేయడానికి అవకాశాలు ఉన్నాయి.
నిన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై దాడి జరిగిందని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, దళిత సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలోనే అత్యున్నతమైన సర్వోన్నతమైన న్యాయస్థానం అంటే ఈ సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి అంటే భారత రాజ్యాంగం మీద, భారత పార్లమెంటు మీద దాడిగా మేము ఖండిస్తున్నాం ప్రజాస్వామిక వాదులుగా. ఎందుకంటే ఈ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెంటనే మీరు స్పందించి ఏదో మీరు ఖండించిన ట్విట్టర్లో పెడుతురుగా, ఈ ట్విట్టర్లోనే కాకుండా తాత్కాలికంగా కాకుండా ఆ దాడికి పాల్పడ్డ ఆ అడ్వకేట్ కిషోర్ గారి పైన వెంటనే తగిన చర్యలు తీసుకొని ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మీరు చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఒక ప్రధాన న్యాయమూర్తి మీదనే దాడి జరిగిందంటే సాధారణ పౌరుల పరిస్థితి ఏంటి అంటే ఈ రాజ్యంలోనే అంటే న్యాయబద్ధంగా ప్రశ్న తీర్పులు ఇస్తే మీకు నచ్చదా? అంటే మీ మత కులాల ఆధారంగా తీర్పునియాలనా? ఈ సనాతన ధర్మము అనేది ఎవరి వ్యక్తిగతంగా వాళ్ళు మనము స్వీకరించాల, కుల మతాలకు అతీతంగా భారతదేశం అంటేనే భిన్నత్వం ఏకత్వం. ఇక్కడ అందరం కూడా అన్నదమ్ములుగా కలిసి మెలిసి ఉంటాం. ఎవరి మతాలను వారు గౌరవించుకుంటాం. హిందూ, ముస్లిం, క్రైస్తవం అంతా కూడా బాయి బాయిగానే ఉంటాం. కావాలని ఇక్కడ కూడా సనాతన ధర్మం అనేది కూడా న్యాయ వ్యవస్థలో ఒక కుల రంగు పూస్తురంటే చాలా ఇది బాధాకరం. వెంటనే ఈ యొక్క భారత ప్రభుత్వం, భారత రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ ఇక్కడ ఉన్న మీ మంత్రివర్గం కానీ వెంటనే ఇలాంటి చర్యలు జరగకుండా చూసుకోవాలా. లేకపోతే మీ బీజేపీ ప్రభుత్వానికి భారతదేశంలో ఈ గుడ్డు కాలం అనేది ఎదురుగాక తప్పదు. కాబట్టి వెంటనే ఇలాంటి యొక్క మానసికం కోల్పోయిన అడ్వకేట్లపై కూడా వెంటనే చర్యలు తీసుకొని ఈ యొక్క ఈ చర్యలపై వెంటనే ఖండించవలసిందిగా ఈ భారత ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
దేశ సర్వోత సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి మీద రాకేష్ కిషోర్ అనే అడ్వకేటు పేపర్లతోని అదేవిధంగా చెప్పులతో దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఆ అడ్వకేట్ మీద చర్యలు తీసుకోవాలని, శిక్ష విధించే విధంగా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు గవాయ్ గారు ఒక దళితుడు కాబట్టి ఆ రాకేష్ కిషోర్ అనే అడ్వకేట్ అంత సాహసం చేసిండు. ఈ దేశంలో గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వరకు కూడా కుల వ్యవస్థ ఉన్నదని దీంతో నిరూపితమైంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి స్థాయి నుంచి గ్రామ సర్పంచ్ వరకు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా ప్రధానంగా ఎంఆర్పిఎస్, ఎంఎస్పీ కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా గవాయ్ గారి మీద దాడి చేసినటువంటి అడ్వకేట్ మీద తక్షణంగా తక్షణమే చర్యలు తీసుకోవాలి, అతనికి తగిన భద్రత కల్పించాలని కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం.
భారత అత్యున్నతమైన న్యాయస్థానం supreme court chief justice B R Gavai గారి పైన నిన్న జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది దేశ చరిత్రలో ఒక చీకటి దినంగా, దుర్దినంగా భావిస్తూ ఉన్నాం. ఇది ఒక కేవలం భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడిగా భావిస్తలేము. ఈరోజు దేశ ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం పైన, సార్వభౌమత్వం పైన, దేశ ప్రజల మీద దాడిగా భావిస్తా ఉన్నాం. ఎం వెంటనే భారత ప్రభుత్వము ఆ దాడి చేసిన వ్యక్తిని దేశద్రోహిగా ప్రకటిస్తూ జైలుకు పంపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా ఉన్న ప్రగతిశీల పౌర సంఘ నాయకులు, విద్యార్థులకు, ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా ఈరోజు చీఫ్ జస్టిస్ వైపు మేము అందరం ఉంటామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ దాడికి పురగొల్పినటువంటి మనువాద ఆలోచనలు, కుల వివక్షను ఎదుర్కొన్నటువంటి అత్యున్నత కింది స్థాయి నుంచి ఎదిగి అత్యున్నత స్థాయి చీఫ్ జస్టిస్ అయినటువంటి ద ఒక గవాయ్ గారి పైన దాడి చేసి ఈరోజు భారత ప్రజలకు అందరికీ హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నారు ఈ మనువాదులు. ఈరోజు దుర్దిన దురదృష్టవశాత్తు ఈరోజు ఏంటంటే ఇలా భారత స్వాతంత్రాన్ని తీసుకురావడంలో ముఖ్య పాత్ర వహించి ఈరోజు ప్రపంచానికి మార్గదర్శ మార్గాన్ని చూపించినటువంటి మహాత్మా గాంధీని కూడా దేశద్రోహిగా చిత్రీకరిస్తూ ఈరోజు గాంధీని చంపినటువంటి గాడ్సేని దేశ నాయకుడిగా, జాతీయ నాయకుడిగా చిత్రీకరిస్తున్నటువంటి ఈ ఆర్ఎస్ఎస్ గాడ్సే వారసులందరి నుండి ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు, ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఐక్యమై ఈ దాడులను తిప్పుకోవడానికి చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం విద్యార్థుల పక్షాన. అదేవిధంగా ఈరోజు బీజేపీ అధికారం వచ్చిన పదేళ్ల కాలం నుంచి వీళ్ళని ప్రశ్నించినటువంటి ప్రగతిశీల భావాలు కలిగినటువంటి విద్యార్థి నాయకత్వాన్ని అందరినీ కూడా చంపేయడము, బెదిరించడం జరుగుతూ ఉన్నది. మనం ఒక ఎగ్జామ్ ఉదాహరణ తీసుకుంటే ఉంటే గౌరీ లంకేష్ కావచ్చు, పన్సారే కావచ్చు, దబోల్కర్ కావచ్చు, అంతకుమించి మనకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉండి ఆత్మహత్య చేసుకున్నటువంటి రోహిత్ వేముల కూడా వీళ్ళ యొక్క ఆగడాలకు బరి వల్లనే చనిపోవడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా మనకు ఈ దేశం అంటేనే స శాంతి, సౌభ్రాతృత్వం, సోదరభావానికి పెట్టింది పేరు, పరమత సహనానికి పెట్టింది పేరు కాబట్టి, బుద్ధుడు పుట్టిన గడ్డ కాబట్టి ఇలాంటి మత మత మా మౌత మౌఢ మౌఢ్యంతో విర్రవీగుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ గాడ్సే వారసులందరినీ ఎదుర్కోవడం కోసం ప్రజాస్వామ్యయుతంగా ప్రజలను చైతన్యవంతం చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.